కాంగ్రెస్ పార్టీలో షర్మిలారెడ్డి గారు చేరి ఆ పార్టీ కండువా కప్పుకున్న తర్వాత చేసినటువంటి కమెంట్స్లో ఒక ప్రధానమైనది, మణిపూర్లో రెండు వేలకు పైగా చర్చిలను ధ్వంసం చేశారు, పూర్తిగా కూల్చేశారు. వ్యక్తిగతంగా ఒక క్రిస్టియన్గా కూడా నాకు అది ఒక భరించలేని బాధ అనిపించింది. దేశంలో లౌకికత్వాన్ని ముందుకు తీసుకెళ్లే పార్టీ లేనందువల్లే ఇలా జరిగింది. ఆ బాధ నన్ను వేధిస్తున్న క్రమంలోనే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను అని తాను చేసినటువంటి కమెంట్స్ ఎవరికైనా ఆశ్చర్యం అనిపించవచ్చు. మణిపూర్లో సంఘటనలు ఎప్పుడో జరిగే, మణిపూర్లో ఎప్పుడో జరిగింది. మరి అప్పుడు షర్మిల గారు రోడ్డు మీదకి వచ్చే అంశం మీద ఏమీ పెద్ద ఫైట్ చేయలేదు, అంశాన్ని ఏమీ పెద్ద టచ్ చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసి ప్రధానంగా క్రిస్టియన్ అనే పదాన్ని తీసుకొని వచ్చి తాను కండువా కప్పుకున్న తర్వాత మొదటి ప్రసంగంలోనే వాటిని పొందుపరచడం వరక వెరీ క్లియర్ కట్ ఆన్సర్. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన ఓటు బ్యాంకుగా ఉన్న వర్గాలనే వీళ్ళు మొదట టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం, షర్మిల గారి భర్త గారు బ్రదర్ అనిల్ కుమార్, ఆయన ఆంధ్రప్రదేశ్లో కొన్ని క్రిస్టియన్ సంఘాలతో చర్చలు జరుపుతూ ఉన్నారు, వాళ్ళతో టచ్లో ఉన్నారు. త్వరలో నేను వచ్చి మీతో అక్కడికి వచ్చి సమావేశాలు పెడదామని చెప్పారు. సో వాళ్ళను షర్మిలారెడ్డి గారికి మద్దతుగా ఉండమని చెప్పి ఆయన కోరుతూ ఉన్నారు. అది ఇంటర్నల్గా ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ఎక్స్టర్నల్గా షర్మిల గారు ఓపెన్ అయిపోయి క్రిస్టియన్ ఓటు బ్యాంకును టార్గెట్గా చేసుకొని, నెక్స్ట్ ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంకును టార్గెట్గా చేసుకొని, తర్వాత ఇంకో ఓటు బ్యాంకును టార్గెట్గా చేసుకొని, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక విధంగా సాంప్రదాయ ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బలమైన మద్దతుదారులుగా ఉన్నారు. ఆ జగన్ గారికి ఉన్న బలమైన మద్దతుదారులని వీళ్ళు టార్గెట్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. అందులో అయితే నోడల్ జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గానే ఇప్పటికే ఏకమైనటువంటి పార్టీలు, వ్యక్తులు, సంస్థలు ఎవరైతే ఉంటారో అందులో ఇప్పుడు షర్మిలారెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ క్లబ్లో చేరబోతూ ఉంది. సరే, ఇప్పుడేమి జగన్మోహన్ రెడ్డి గారు మొదట ఒక ఓటు బ్యాంకు తనతో కలిసి వచ్చిన ఆ ఓటు బ్యాంకును పదిలం చేసుకొని అండ్ అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషపడే విధంగా, అన్ని వర్గాల ప్రజలను ప్రసన్నం చేసుకునే విధంగా తన పాలన సాగుతుందని చెప్పి ఆయన ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. పాలన నచ్చితేనే ఓటేమని చెప్పి బహిరంగంగా పిలుస్తూ ఉన్న క్రమంలో వీళ్ళు కులాలను టార్గెట్ చేసి, మతాలను టార్గెట్ చేసి, వర్గాలను టార్గెట్ చేసి ఇంకేదో జగన్మోహన్ రెడ్డి గారిని మనం బలహీనం చేయొచ్చు అని చేస్తున్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆలోచనలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అన్నదానికి కాలమే సమాధానం చెప్పాలి.